మా మంచి ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడే టెంపుల్కి వెళ్ళాం, రామాలయం టెంపుల్, శివాలయం టెంపుల్ కూడా పూజ చేసుకున్నాం. తిరుపతి లడ్డు బేషన్ నిండా ఉంది. మా వేణును వీళ్ళందరూ స్వామిని అడిగాం, స్వామి తిరుపతి లడ్డు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకొచ్చారా లేదంటే గత ప్రభుత్వంతో ఒక్కసారి చెప్పండి అని అడిగాం. లేదు లేదు మేడం, అది కాదు, ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతే మేము తిరుపతి లడ్డు తీసుకొచ్చినాం అనేది. ఎంత దారుణం ఒక్కసారి ఆలోచన చేయాలి. తిరుపతి లడ్డులేకి వైఎస్ఆర్ ప్రభుత్వం సైకో సీఎం ఉండిన తర్వాత అక్కడ టీం లీడర్ ఎవరినైతే అక్కడ పెట్టారో, చైర్మన్గా ఎవరినైతే పెట్టారో వాళ్ళు కకృతి చెంది తిరుపతి లడ్డు ప్రసాదం లేక కూడా ఏంది కలిపారనే విషయం ప్రతి ఒక్కరూ టీవీల ద్వారా, సెల్ల ద్వారా మీకు అందరికీ కూడా తెలిసే తెలిసే ఉంటుంది. మరి ఇలాంటి తిరుపతి ప్రసాదం అంటే ఎంతోమంది కులాల వారికి అందరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రసాదం తింటాం. ఈరోజు మేము ఆ ప్రసాదం తిన్నామా అని చాలామంది గుండెలు బాదుకుంటున్నారు, చాలామంది ధర్నాలు చేస్తున్నారు. ఇంత దుర్మార్గం పాలన జగన్మోహన్ రెడ్డి చేశాడు, మరి అలాంటి వ్యక్తిని ఏం చెయ్యాలన్నది ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని కూడా నేను కోరుకుంటున్నాం. తిరుపతి ప్రసాదం లేకే రకరకాల ఆయిల్, ఏం ఆయిల్ అనేది నేను చెప్పేది బాగుండదు, అన్ని రకాల ఆయిల్ నెయ్యితో లడ్డు చేస్తారు. నెయ్యితో నందిని నెయ్యి అంట అప్పుడు తెచ్చేవాళ్ళు. కానీ ఆ నెయ్యి అనేది కూడా పక్కన పెట్టి వేరే జంతువుల నెయ్యిలన్నీ కూడా తెచ్చి ఆయిల్ తెచ్చి దాంట్లో కలిపి లడ్డు చేశారు. ఆ రోజు మనం అనుకునే వాళ్ళం, ఎందుకో తిరుపతి పోతున్నాం కానీ లడ్డు మాత్రం టేస్ట్ ఉండదని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసేవాళ్ళం ఎక్కడికి వెళ్ళినా. అంటే ఇవన్నీ కలుపుతున్నారు కాబట్టి ఏది వాసన వచ్చేది కాదు. మరి ఇలాంటి దుర్మార్గాల్నే ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసి పార తోలిన దానికి ప్రత్యేకంగా ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు సార్ కూడా దీన్ని వదులుకోకుండా ఇది ఎంతవరకు అయినా తీసుకొని పోయి ఆయనకి కఠినంగా శిక్ష వేయాలని ప్రత్యేకంగా నేను సార్ని కానీ ఎన్డీఏ ప్రభుత్వం అందరినీ కూడా పేరు పేరున కూడా నేను కోరుకుంటున్నాను.